నంద్యాల పట్టణ శివారులోని పలు కాలనీలలో జరిగిన రెండు దొంగతనాల్లో కేసులో ముగ్గురు అంతర్జిల్లా దొంగలను అరెస్ట్ చేశామన్నారు డిఎస్పీ యుగేంద్ర బాబు. రైతు నగర్ ప్రాంతంలోని రెండేళ్ల హేమచంద్ర మస్తాన్, పాల్రాజ్ యాంటోనీలను అరెస్ట్ చేశామని, మరో ఇద్దరు నిందితులను పరారులో ఉన్నారన్నారు. వీరి నుండి నాలుగు పాయింట్ ఇరవై రెండు లక్షల విలువైన బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. డిఎస్పీ యుగేంద్ర బాబు సమావేశంలో రూరల్ సిఐ అఫరాజ్ బాషా, సిబ్బంది పాల్గొన్నారు.
థర్టీ నైన్లో భవిష్యత్ రాజేష్.
ఎంత?
దొరికింది.
మామూలుగా.
సార్ ఒకసారి
సార్ ఒకసారి.
nandyal Nandyal rural P S లిమిట్స్లో గత నెలలో, అంటే జూలై నెలలో జరిగిన రెండు దొంగతనం కేసులలో చోరీ కాబడిన సొత్తును ఈరోజు ఆ, నంద్యాల తాలూకా పిఎస్ వారు, తర్వాత నంద్యాల సిసిఎస్ పోలీస్ వారి సహకారంతో ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు గతంలో వన్ థర్టీ ఎయిట్ అనే crime number, one thirty nine అనే క్రైమ్ నంబరు ఇక్కడే సంపత్, తర్వాత భోగిశెట్టి రాజేష్ అనే ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది ఐదు మంది కలిసి. దానిలో భాగంగా ముగ్గురు ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలు కూడా ఆ, దీంట్లో గల్లా హేమచంద్ర అనే అతని మీద యాభై ఐదు కేసులు ఉన్నాయండి. ఇతరు inter inter state plus inter district criminal. ఇతను ఇతను నేటివ్ వచ్చి చిత్తూరు జిల్లా తవనంపల్లి. ఇతను ఎలక్ట్రీషియన్ గా జీవితము ప్రారంభించి చిన్న చిన్న దొంగతనాలకు అలవాటు పడి, వాళ్ళ ఇంట్లో నుంచి వాడు ఇంటి నుంచి వాళ్ళ నాన్న వాళ్ళ చేత ఇంట్లో నుంచి తరిమి వేయబడి, ఈ దొంగతనాలకు అల- అలవాటు పడి, తర్వాత జైళ్ళలో పోయి జైళ్ళలో కూడా పరిచయాలు పెంచుకొని వాళ్ళతో కూడా దొంగతనాలు చేస్తూ ఇప్పటి వరకు వాని మీద ట్రేస్ అయిన కేసులు యాభై ఐదు కేసులు అండి. యాభై ఐదు కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఇతను ఇతను తను చెడిపోయేది కాక జైల్లో పరిచయమైన వివిధ కే కేసుల్లో పరిచయమైన మిగతా ముద్దాయిలను కూడా థెఫ్ట్ కింద కన్వర్ట్ చేసుకొని దాంట్లో భాగంగా షేక్ మస్తాన్ అలియాస్ బ్రూటన్ మస్తాన్ అని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇతను ఇతను నేటివ్ ఆఫ్ పుత్తూరు, ప్రస్తుతం తిరుపతిలో ఉంటున్నాడు. ఇతను కూడా అతనితో పాటు కలిసి పద్దెనిమిది కేసుల్లో ముద్దాయిగా ఉంటున్నాడు. ఇతను తనతో పాటు అంటోనీ అలర్ట్ అని ఆల్బర్ట్ అని బెంగళూరు, తర్వాత మోనీష్ కుమార్, సునీల్ కుమార్ అనే ముగ్గురు బెంగళూరు సంబంధించిన వాళ్ళతో కూడా వీళ్ళు పరిచయం పెంచుకొని మొత్తం ఐదు మంది టీమ్గా ఫామ్ అయ్యి ఈ దొంగతనాలు చేయడం జరుగుతుందండి. వీళ్ళు వీళ్ళు మామూలుగా అయితే ఈ క్రిమినల్స్ ఎట్లుంటారంటే ఒక నేరం చేసిన వాళ్ళు అదే టైప్ ఆఫ్ నేరం చేస్తాడు. కానీ ఈ గల్లా హేమచంద్ర అనే వ్యక్తి ఒక టైప్ ఆఫ్ ఎంఓ క్రిమినల్ కాదండి. మోటార్ సైకిల్ చేస్తున్నారు, ఎన్డీపీఎస్ చేస్తున్నారు, ఇళ్లలో దొంగతనం చేస్తున్నాడు, డిహెచ్పీలు చేస్తున్నాడు, రాబరీ చేస్తున్నాడు, డెకాయిటీస్ చేస్తున్నాడు. ఈ టైప్ ఆఫ్ నేరాలు చెయ్యడు అనుకోకుండా అన్ని నేరాల్లో ఇతనికి సంబంధం ఉందండి. ఇతన్ని ఈరోజు మా తాలూకా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అదే రకంగా మిగతా వాళ్ళు కూడా పద్దెనిమిది కేసులు, బ్రూటన్ మస్తా మస్తాన్ అతని మీద పద్దెనిమిది కేసులు, ఆంటోనీ ఆల్బర్ట్ అనే అతని మీద ఏడు కేసులు రిపోర్ట్ అయ్యే అవ్వడం జరిగింది. దీంట్లో మొదటగా one thirty nine K one thirty eight కేసులో పాస్పోర్టు, క్యాషు, తర్వాత గోల్డ్, ఈ రకమైన ఆర్నమెంట్స్ టోటల్ వచ్చి రెండు కేసులు కలిపి seven lakhs sixty thousands property lost అయిందండి. ఈరోజు మా వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఉదయం నాలుగు లక్షల ఇరవై రెండు వేల రూపాయల వరకు ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. వీళ్ళని ఇక్కడ మా సిసిఎస్ వాళ్ళు, నంద్యాల రూరల్ పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మేము చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈ రకమైన యువత చెడు అలవాట్లకు బానిసలయ్యి ఇంట్లో కూడా నిరాదరణకు గురి అయ్యి దొంగతనాలు చేసుకుంటూ వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నామండి. దయచేసి తల్లిదండ్రులు వాళ్ళ మీద ఏ ప్రవర్తనతో వెలుగుతున్నారో చూసుకొని, అందరూ ట్వంటీ నుంచి స్టార్ట్ అయినారు వీళ్ళ జీవిత చరిత్ర, క్రైమ్ హిస్టరీ అంతా ఇరవై ఏళ్ళ నుంచి స్టార్ట్ అయింది. యాభై ఏడు కేసుల్లో ఇతను ట్రయల్ కేసెస్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళందరి మీద కూడా నేరాన్ని పరిశీలించి వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందండి. వాళ్ళ వల్ల దీంట్లో ఇంకా ఇద్దరు మానిష్ కుమార్ అండ్ సునీల్ కుమార్ అనే అతను ఇద్దరు ఉన్నారండి కడప సెంట్రల్ జైల్లో. వాళ్ళు కూడా ఈ కేసులో పీటీ వారెంట్స్ తీసుకొని వాళ్ళని కూడా తీసుకుని వచ్చి ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ రికవర్ చేయడం అవసరం ఉందండి, చేయాల్సి వస్తుంటుంది. ఈ కేసులో భాగంగా అందరినీ ఈరోజు ఎస్పీ గారు పోలీసు వారిని అభినందించడం జరిగిందండి. వీళ్ళు మా తరపున కూడా పోలీసు వారు ఇది, ఎందుకంటే ఇప్పటికి కూడా ఇంకా ఏడు ఎనిమిది కేసుల్లో వాళ్ళ మీద అరే అరెస్ట్ పెండింగ్ ఉన్నాయండి. అందరూ నాలుగు జిల్లాల పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు వీళ్ళ వీళ్ళ గురించి.
అయినా దీంట్లో మా వాళ్ళు దీంట్లో గెలుపు సాధించినందువలన మేము ప్రత్యేకంగా మా ఎస్పీ గారు, మేము వాళ్ళని అభినందిస్తున్నాము.